యజ్ఞ పురుషుని అనుగ్రహం. అటు పిమ్మట అగ్నికుండము నుండి గొప్ప తేజస్సు, గొప్ప బలపరాక్రమములు కలిగి, ఎర్రని వస్త్రములు ధరించి, ఎర్రని ముఖము, గంభీరధ్వని శుభలక్షణములు కలిగి దివ్యాభరణములు ధరించిన ఒక దైవము దివ్యమైన పాసముతో నిండి అన్న బంగారు పాత్రను చేతపట్టుకుని దశరథను చూసి ఇట్లు పలికెను: రాజా, నేను ప్రాజాపత్య పురుషుడును అనగానే రాజు దోసలు యొగ్గి, మహాత్మా, నీకు స్వాగతము, నేనేమి చేయవలేను? ఆజ్ఞాపింపమని పలికెను. యజ్ఞపురుషుడు, నీవు దేవతలను అర్చించినందుకు నీకు ఈ పాయసపాత్ర లభించినది. దీనిని నీ భార్యకిమ్ము, భుజింపుడని చెప్పుము. నీ భార్యలందు నీకు పుత్రులు కలుగుదురు అనగానే నమస్కరించి దశరథుడు ఆ పాత్ర గురించి ఆనందించుచుండగానే ఆ యజ్ఞపురుషుడు అంతర్ధానము చెందెను. చంద్రకిరణములచే ఆకాశములే సంతోషకాంతులతో దశరథుని అంతఃపురము ప్రకాశించెను. దశరథుడు అంతఃపురమును ప్రవేశించి కౌశల్యతో పుత్రులనిచ్చిన ఈ పాయసమును గ్రహించమని పలికి ఆమెకు సగం పాయసం ఇచ్చెను. సుమిత్రకు సగంలో సగం ఇచ్చెను. మిగిలిన దానిలో సగం కైకేయికి ఇవ్వగా మిగిలినది సుమిత్రకే ఇచ్చెను. ఆ రాణులు ముగ్గురును పాయసం స్వీకరించి భర్తచే గౌరవింపబడినట్లు మహా ఆనందము పొందిరి. ఆ పాయసమును తినిన ఆ రాణులు గర్భవతులైరి. రాజు గర్భవతులైన భార్యను చూసి సంతోషమందెను. స్వర్గములో దేవతలు, సిద్ధులు, ఋషులు పూజించుతుండగా దేవేంద్రుడు ఎట్లు సంతోషించునో అట్లు ఆనందించెను. మహాత్ముడగు దశరథునికి శ్రీ మహావిష్ణు కుమారుడు అవుతుండగా బ్రహ్మదేవుడు దశరథుని పుత్రుగా జన్మించి శ్రీ మహావిష్ణువుకు సహాయంగా బలవంతులు కామరూపులు, మాయావులు, సూరులు, విష్ణువుతో సమాన పరాక్రమం గలవారిని యక్షి కిన్నెర గంధర్వ విద్యాధరాది దేవాంగులందు పుట్టింపుడు. నేను ఇందులకై పూర్వమే జాంబవంతుడును ఎలుగుబంటిని సృష్టించి ఉంటినని దేవతలతో అనగా వారట్లే చేసిరి.